పాలిటిక్స్ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నాడు. కొడుక్కి టికెట్ అడిగాడు. పార్టీ కుదరదని చెప్పింది. అంతే, తిరుగుబాటు చేశాడు. రిటైర్మెంట్ పక్కన పెట్టి ఇండిపెండెంట్ గా పోటీ చేశాడు. దీంతో లైన్ దాటారంటూ పార్టీ సీరియస్ అయింది. కర్ణాటక మాజీ డిప్యూటీ సీఎం ఈశ్వరప్పను ఆరేళ్ల పాటు పార్టీ నుంచి బహిష్కరించింది బీజేపీ.
సార్వత్రిక ఎన్నికల వేళ కర్ణాటక బీజేపీలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. సీనియర్ నేత మాజీ డిప్యూటీ సీఎం కెఎస్ ఈశ్వరప్పపై బీజేపీ అధినాయకత్వం బహిష్కరణ వేటు వేసింది. సార్వత్రిక ఎన్నికల్లో తన కొడుకు కాంతేష్కు హవేరీ టికెట్ ఇవ్వకపోవడంతో అసంతృప్తితో తిరుగుబాటు చేశారు ఈశ్వరప్ప. గతంలో రాజకీయాలకు ప్రకటించిన రిటైర్మెంట్ను పక్కన పెట్టి శివమొగ్గ లోక్సభ స్థానం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. దీంతో ఈశ్వరప్ప వ్యవహారశైలిని బీజేపీ కేంద్ర నాయకత్వం సీరియస్గా తీసుకుంది. క్రమశిక్షణ ఉల్లంఘించినందుకు ఈశ్వరప్పను ఆరేళ్ల పాటు పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్లు బీజేపీ ప్రకటించింది. శివమొగ్గ అసెంబ్లీ స్థానం నుంచి కెఎస్ ఈశ్వరప్ప ఐదు సార్లు గెలుపొందారు. ఈసారి ఎన్నికల్లో తన కొడుక్కి టికెట్ వచ్చేలా చూస్తారని మాట ఇచ్చి మోసగించారంటూ మాజీ సీఎం యడియూరప్పపై ఈశ్వరప్ప గుర్రుగా ఉన్నారు. శివమొగ్గ నుంచి యడియూరప్ప కొడుకు బీవై రాఘవేంద్ర పోటీ చేస్తున్నారు. తన కొడుక్కి టికెట్ రాకపోవడానికి యడియూరప్పనే కారణమని ఆరోపించారు ఈశ్వరప్ప. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రంగంలోకి దిగి ఈశ్వరప్పను బుజ్జగించారు. కానీ ఈశ్వరప్ప తప్పుకోలేదు. దీంతో ఆయనపై బీజేపీ అధిష్టానం బహిష్కరణ వేటు వేసింది.